Chandana brothers shopping మాల్లో డిసెంబర్ రెండవ తేదీ నుండి నాలుగవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
దయచేసి సభ తొందరగా సాగాలండి. చాలాసేపు అయింది స్టార్ట్ చేసి, మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి దయచేసి సభ తొందరగా తొందర తొందరగా.
ఈ రోజున తెలుగుదేశం పార్టీ పుట్టక మన నందమూరి తారక రామారావు గారు ధనికుడు ఆ రోజున పరిపాలన చేస్తుంటే బీసీలందరూ కూడా వెనక పడిపోయారు.
చిట్టిబోయిన రామలింగేశ్వరరావు గారు రాష్ట్ర కార్యదర్శి పీసీసీఎల్ వారిని కూడా వేదిక మీదకి రావాలి.
ఉన్నవాడే పరిపాలన చేశాడు, లేదంటే వారు పరిపాలన కూడా మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు. మరి ఎన్ని కులాలు ఏ ఉన్నాయో ఎవరికి కూడా తెలియదు. అట్టడుగు అందరూ కూడా తీసుకొచ్చి ఎమ్మెల్యేల పదవులు ఇచ్చి, మంత్రుల పదవులు ఇచ్చి, ఈ రోజు కార్పొరేటర్లు కూడా ఉన్నతమైన స్థాయిలో తీసుకొచ్చి తారక ఎన్టీ రామారావు
అలాగే కొండపల్లి రవి గారు, వారిద్దరు కూడా వచ్చున్నారు. వాళ్ళకి బొకేలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం దయచేసి. అలాగే మాగంటి బాబు గారు, దాసరావు అలాగే బాబు సాంగ్ ఆపమ్మా. దయచేసి సభ తొందరగా సాగాలండి, చాలాసేపు అయింది స్టార్ట్ చేసి.
బడేటి రాధాకృష్ణయ్య చంటి గారి సోదరులైనటువంటి కీర్తిశేషులు బడేటి బుజ్జి గారు ఆ రోజున మాకు ప్రతి ఒక్కరికి కూడా, నేను ఈ రోజున చాలా గర్వంగా చెప్తున్నాం, మేము ఇచ్చినటువంటి ఆటోలతో చాలా మంది ఆటో సోదరులు ఈ రోజు వాళ్ళ జీవన భృతి సాగిస్తున్నారు. కూడా బీసీ కార్పొరేషన్ నుంచి ఇచ్చాం. ఈ రోజున మేము గర్వంగా కాదు అని ఛాలెంజ్ చేయగలిగితే ఏలూరులో కార్పొరేటర్ ఎవడైనా సరే ఒక్కసారి వచ్చి నా ముందుకు నిలబడాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మేము ఎంత గర్వంగా చెప్తున్నాం, నేను ఒక వంద మంది ఆడవాళ్ళకి లక్ష రూపాయల లోన్లు ఇప్పించాం బీసీ కార్పొరేషన్ నుంచి.
గారు పరిపాలనలో ఇవ్వలే మన అన్నగారు నందమూరి తారక రామారావు గారు. మరి ఎన్ని కులాలు ఏ ఉన్నాయో అని ఎవరికి కూడా తెలియదు. అట్టడుగు పడి కూడా అందరూ కూడా వచ్చిన ఘనత ఒక మినిస్టర్ ఇచ్చింది బీసీ నాయకులు కాదా? మరి ఈ రోజున కార్పొరేషన్ చేసామంట, ఒక బెంచి.
Siri super speciality hospital గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో ఇరవై నాలుగు గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన డయాలసిస్ విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, M D, D M, interventional cardiologist. Doctor M Sairam Prasad, M S general and laparoscopic surgeon. Doctor R Manoj, M D anaesthesia. Doctor Karthik Kannegolla, M D, D M nephrologist. Doctor Teegala Ramesh, M S M C H neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, T M T, E C G, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, N R Peta, Eluru.